అవన్నీ క్లీన్ చేయడానికి అనేక చర్యలు చేపట్టాం దాన్ని కూడా సాయంత్రానికి మళ్ళా అనలైజ్ చేసుకొని ఎక్కడ కూడా రోడ్డు మీద తిన్న తిని పారేసిన ఇది కానీ కాగితాలు కానీ ఏమీ లేకుండా చాలా క్లీన్గా పెట్టడం కోసం ఆలోచిస్తున్నాం అదే మరి ఎక్కడన్నా డెడ్ బాడీస్ మిస్ ఉంటే ఆ డెడ్ బాడీస్ తీసుకొచ్చి పోస్ట్ మార్టం చేసి ఆ కుటుంబ సభ్యులకు అప్పజెప్పే బాధ్యత అదే మరి ఎక్కడైనా సరే ఈ పశువులు ఏవైనా కళేబరాలు ఉంటే అవన్నీ కూడా డిస్పోజ్ చేయడానికి వెటనరీ డిపార్ట్మెంట్ కూడా బాధ్యతలు అప్పచెప్పాం ఇవన్నీ కానీ ఉంటే ఎక్కడికక్కడ అనారోగ్య సమస్యలు వస్తాయి అదే మరి ఎపిడమిక్ స్ప్రెడ్ అయ్యే పరిస్థితి వస్తుంది ఇవన్నీ కూడా చేయమని చెప్పి చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం ఈరోజు నేను ఒక ఇరవై ఐదు కిలోమీటర్ల దగ్గర దగ్గర తిరిగాను తిరిగిన తర్వాత చాలా వరకు మీరు చూస్తే ఒక హ్యూమన్ స్టోరీస్ కూడా ఓసారి ఒక కష్టం ఏ విధంగా తెస్తుందని ఆలోచించినప్పుడు నేను ఒక ప్రాంతానికి వెళ్తే అంబాపురం వెళ్తే అక్కడ నన్ను వచ్చి అడిగింది ఫుడ్ పాకెట్స్ పంపించారు నిన్నటి నుంచి మా పిల్లలకు మంచి నీళ్ళు ఇవ్వలేకపోతున్నాం కాబట్టి మంచినీళ్ళు పంపించమనే పరిస్థితికి వచ్చారు అవి చూసినప్పుడు చాలా బాధ వేస్తుంది అంటే పిల్లలకు మంచి మంచినీళ్ళు ఇవ్వలేకపోయే పరిస్థితి వచ్చినప్పుడు పేరెంట్స్ ఎంత బాధపడుతున్నారో దీన్ని బట్టి అర్థమవుతుంది ఆ విషయం మా వాళ్ళతో తొందరతో షేర్ చేశాను ఈరోజు కొంతవరకు మీరు అక్కడక్కడ లాస్ట్ మైల్లో పోలేకపోయినా రేపు ఏళ్ళు లోపల లాస్ట్ మైల్లో కూడా ఇవ్వాలని చెప్పి చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం రెండవది సబ్ లైన్స్ ఇంకొక పక్కన స్కాటర్డ్ హౌసెస్ ఇంకొక పక్కన మల్టీ స్టోర్డ్ బిల్డింగ్స్ ఇక్కడ ఫుడ్ పాకెట్స్ రాలేదని కంప్లైంట్ ఇచ్చారు ఆ కంప్లైంట్స్ అని కూడా మా వాళ్ళకి చెప్పాను అక్కడ కూడా ఎట్టే పరిస్థితిలో మీరు నేను చెప్పిన ఈ స్టాఫ్ను పెట్టుకొని అవసరమైతే కొన్ని సచివాలయాల్లో మనకు మనుషులు లేకపోతే రెగ్యులర్ పేమెంట్ ఇచ్చి ఎంగేజ్ చేసుకోండి వాళ్ళు డబ్బులు పే చేస్తాం కానీ ఎక్కడ కూడా ఒక్క వ్యక్తి కూడా మిస్ కాకుండా భోజనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి భోజనం కానీ ఇవన్నీ అందే బాధ్యత తీసుకోమని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాను ఇంకొక పక్క అక్కడక్కడ ఫుడ్ పాకెట్స్ కానీ బిస్కెట్స్ కానీ వేస్తున్నారు అవి వాటర్లో పడుతున్నాయి ఆ వాటర్లో పడినట్టు తీసుకుని మళ్ళా తినే పరిస్థితికి వస్తున్నారు అది పద్ధతే కరెక్ట్ కాదు గౌరవప్రదంగా చేతికి అందజేసే బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంది అందరికీ ఒకటే చెప్తున్నా ఎక్కడ మీరు ఫుడ్ తీసుకుపోతే ఏదైనా సరే పళ్ళు కానీ బిస్కెట్స్ కానీ ఫుడ్ కానీ పాలు కానీ నీళ్లు కానీ చేతికి ఇచ్చే పద్ధతి నేర్చుకోండి ఇది కంపల్సరీగా చేయాల్సిన అవసరం ఉంది నిన్న ఈరోజు వాటర్లో దిగలేక కొంతమంది కూడా చేశారు కానీ అది కూడా కరెక్ట్ కాదు దీనివల్ల కంటామినేషన్ డిసీజెస్ వచ్చే పరిస్థితి వస్తుంది అది కూడా చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చి ఇవన్నీ చేయొద్దని కూడా చాలా వరకు చెప్పాం ఇంకో పక్క ఈరోజు ట్రాక్టర్స్ వచ్చాక చాలా వరకు విజిబిలిటీ వచ్చింది చాలా వరకు ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉపయోగపడ్డాయి రేపు ఎన్ని ట్రాక్టర్లు కావాలనో ఎన్ని స్మాలర్ వెహికల్స్ కావాలనో అవన్నీ పెడుతున్నాం ప్రతి ఒక్క వెహికల్ నేరుగా సచివాలయానికి వెళ్తుంది పోలీస్ తో మీరు ఇప్పుడు ప్రెషర్ కూడా తగ్గింది నిన్న మొన్న ఎక్కడికక్కడ వెహికల్స్ హైజాక్ చేసే పరిస్థితికి వచ్చారు కానీ ఈరోజు అలాంటి సమస్యలు లేవు రేపు ఇంకా కూడా స్ట్రీమ్ లైన్ అవుతుంది ప్రజలందరికీ అప్పీల్ చేస్తున్నా ఎక్కడ కూడా మీరు హైజాక్ చేయడం కరెక్ట్ కాదు అలాంటి చేయొద్దండి ప్రతి ఒక్కరు మీ ప్రాంతంలో మీరు ఉండండి మీ ప్రాంతానికి వచ్చి మీ ఇంటికి వచ్చి ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేసే పరిస్థితికి వస్తాం ఈ విషయం గుర్తుపెట్టుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను ఇంకొక పక్కన ఈరోజు మీరు చూస్తే ప్రతి ఒక్క వార్డులో వెయ్యి కుటుంబాలకు ఒకరిని పెట్టుకుంటాం వాళ్ళకు సెల్ ఫోన్ కూడా ఇస్తాం ఎప్పటికప్పుడు వాళ్ళు ఏదైనా మెసేజ్ పంపించాలంటే ఆ మెసేజ్ కూడా పంపించి పెడతాం అదే మరి సచివాలయం కేంద్రంగా ఇవన్నీ మానిటర్ చేస్తాం సచివాలయానికి ఒక స్పెషల్ ఆఫీసర్ ఉంటాడు ఆ స్పెషల్ ఆఫీసర్ అందరికి వినిచ్చేటుగా ఏమేం చేయాలనో అవన్నీ నేను చెప్పిన గైడ్ లైన్స్ అన్ని ఫాలో అయ్యి ఇవన్నీ కూడా చేస్తారు ఇంకొక పక్కన ఈరోజు మీరు నేను ముందే చెప్పాను డూస్ అండ్ డూ నాట్స్ ఈ సమయంలో చాలా వరకు వైరల్ ఫీవర్స్ వచ్చే ప్రమాదం ఉంది అనారోగ్య సమస్యలు వచ్చే పరిస్థితి ఉంటుంది దీనికోసమే ఏమి చేస్తే మంచిది ఏమి చేయకూడదు ఈ రెండు కూడా ఒక పాంప్లెట్ తయారు చేస్తున్నాం ప్రతి ఒక్క ఇంట్లో చైతన్యం తెచ్చే విధంగా ఈ పాంప్లెట్స్ ఇచ్చి తద్వారా ప్రజా చైతన్యంతో వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడడానికి ఏమేం చేయాలనో అవన్నీ చేస్తాం ఇది కాకుండా ఈరోజు టెక్నాలజీ ఉపయోగించి డ్రోన్ కానీ సెల్ ఫోన్ కానీ ఎన్యుమిరేషన్ కూడా దీన్ని వాడమంటున్నాం రాష్ట్రం మొత్తం ఎక్కడైతే వరి పంట దెబ్బతినిందో పంటలు దెబ్బతిన్నాయో డ్రోన్ ద్వారా కవరేజ్ తీసుకోమంటున్నాం అనలిటిక్స్ తీసుకోమంటున్నాం అదే మరి ఇండ్లలో కూడా నీళ్ళన్నీ వచ్చి స్కూటర్లు కానీ మోటార్ బైక్లు కానీ లేకపోతే కార్లు కానీ ఇవన్నీ ఉంటే దెబ్బతింటే అవన్నీ క్లీన్ చేసే బాధ్యత కూడా ఫైర్ సర్వీస్కి అప్పజెప్తున్నాం ఎక్కడికక్కడ అవి కూడా క్లీన్ చేసి మళ్ళా రిపేర్ గాంట్ పంపించే విధంగా ఇంకో పక్కన రేపో ఎల్లుండో ఇన్సూరెన్స్ కంపెనీస్ తో కూడా ఒక మీటింగ్ పెట్టుకుంటాం ఏవైతే మోటార్ వెహికల్స్ ఉన్నాయో లేకుంటే ఈ ఆటోలు కానీ కార్లు గాని ఉన్నాయో వాళ్ళకందరికి ఇన్సూరెన్స్ ఇప్పించాల్సిన అవసరం ఉంది ఆ ఇన్సూరెన్స్ ఇప్పించడానికి ఏమేం చేయాలో చేసి ఒక ఫిఫ్టీన్ డేస్ లోపల అవసరమైతే సర్టిఫికెట్స్ అన్ని కూడా ఇప్పించి ఏ విధంగా క్లెయిమ్స్ అన్ని సెటిల్ చేయాలో చేస్తాం అదే మరి కొన్ని వ్యాపారాలు పోయినాయి కొన్ని ఈ యొక్క వాళ్ళు చేసే తిన్న చిన్న షాపులు ఇవన్నీ కూడా పూర్తిగా పోయే పరిస్థితి వచ్చాయి ఇండ్లో కూడా నీళ్లు వచ్చే పరిస్థితి వచ్చింది మూడు రోజులుగా ఎవరికి ఏ పని లేకుండా ఇబ్బంది పడుతున్నారు ఇవన్నీ అనలైజ్ చేసి ఏ విధంగా వీళ్ళందరికీ సహాయం చేయగలుగుతామో అవి కూడా ఆలోచిస్తున్నాం ఒక ప్రతి ఒక్క కుటుంబంలో కూడా ప్రతి ఒక్క వ్యక్తి నష్టపోయారు ఆ నష్టపోయిన దానికి ఏమేం చేయాలనో అవన్నీ కూడా చేస్తాం ఈ రిలీఫ్ ఇవ్వడానికి న్యూ గైడ్ లైన్స్ కూడా డిస్కస్ చేస్తున్నాం రేపు అవన్నీ కూడా ఫైనలైజ్ చేసి ఇది టీమ్ తో కూడా పూర్తి చేసి అదే మరి టోటల్ గా రీహాబిలిటేషన్ కూడా పూర్తయిన తర్వాతనే ఇక్కడ ఉండే అధికార యంత్రాంగం అంతా కూడా మళ్ళీ నెక్స్ట్ యాక్టివిటీకి వెళ్తాం అంతవరకు వీళ్ళంత ఇది పూర్తి చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇది బ్రాడ్గా ఈరోజు మేము డిస్కస్ చేసుకునింది ఇవి ఎప్పటికప్పుడు రేపుటి కూడా మళ్ళా ఒకసారి ఒక ఆలోచన వస్తుంది ఎప్పటికప్పుడు అందరు ఆలోచనలు తీసుకొని సమర్థవంతంగా పనిచేయడం కోసం ఇప్పుడు ఉంది అక్కడ వాటర్ కూడా ఈ సింగనగర్ రాకుండా నేరుగా కొల్లేరు లేకపోతే వీటీపీఎస్ నుంచి కృష్ణానదికి వచ్చేదానికి అక్కడుండే అడ్డంకులను కూడా తొలగించి తొందరలోనే పూర్తి చేస్తాం అదే మరిగా ఇక్కడ కృష్ణ కృష్ణ లంకలో ఏవైతే ఆ గోడ కూడా ఉంది దానికి కూడా ఒక టార్గెట్ పెట్టుకుంటాం నీళ్ళన్నీ వచ్చే నీళ్ళని లిఫ్ట్ కూడా చేయమన్నాం ఇంకా లెవెల్ తగ్గితే ఈ నీళ్లు కూడా రిసీడ్ అవుతాయి ఏవైతే ఇక్కడి నుంచి వాటర్ కృష్ణా నదిలేకి వదిలిపెట్టారో ఆ డ్రెయిన్ వాటర్ అంతా ఒక్కోసారి రివర్స్ వస్తూ ఉంది ఆ లాక్స్ కూడా కొంతవరకు సరిగా లేవని చెప్పి అన్నారు అవన్నీ కూడా ఏం చేయాలనో అవన్నీ కూడా రిపేర్ చేయించడం కానీ ఆ సిస్టాన్ని బిల్డప్ చేసే విధంగా ముందుకు పోతాం ప్రతి ఒక్కరిక్కడ మైనట్ డీటెయిల్స్కి వెళ్తున్నాం చాలా సిస్టమేటిక్గా మళ్ళీ ఈ సిటీకి ఇలాంటి జరగకుండా ఉండడం కోసం ఏమేం చేయాలని వెన్నెళ్తున్నాం ఫ్లడ్ వాటర్ మేనేజ్మెంట్ సిస్టానికి కూడా సిటీలో ఒక ప్రాజెక్ట్ అప్పుడు చేశాం అది కూడా ఎల్లంటూ చేశారు మధ్యలో ఆగిపోయింది వీళ్ళు వస్తానే ఆపేసే పరిస్థితికి వచ్చారు మళ్ళా దాన్ని కూడా పూర్తి చేపిస్తాం ఇలాంటి ప్రతి ఒక్కటి కూడా అనలైజ్ చేసుకుని ఏమేం చేస్తే ఇవన్నీ సెట్ అవుతాయో అన్ని చేయడం కోసం ఒక సమీక్షల్లో కూడా క్లియర్ కట్ యాక్షన్ ప్రోగ్రామ్ పెట్టుకొని ముందుకు పోతున్నాం వీళ్ళని తొందరలో అన్ని పూర్తి చేస్తాం దిస్ ఇస్ ఇన్ బ్రీఫ్ ఏ తుఫాను కూడా ఎప్పుడొస్తుందో ఇంకా ఎవరు ఫిక్స్ అయ్యేలా తుఫాన్ అనేది మీరు గుర్తుపెట్టుకోవాల్సింది సముద్రంలో ప్రారంభమైనప్పటి నుంచి అలర్ట్ చేస్తూ ఉంటారు ఆ తుఫాను డైరెక్షన్ మారతా వస్తుంది అటు పోతుంది ఇటు పోతుంది ఫైనల్ గా ఒక డైరెక్షన్కి వచ్చి ల్యాండ్ మీద క్రాస్ అవుతుంది ఇప్పటికీ ఇంకా ఫార్మేషన్ లో ఉంది రేపు మనకు ఒక ఐడియా వస్తుంది ప్రస్తుతానికైతే మనకు రాదని అంటున్నారు కానీ ఆ డైరెక్షన్ ఏ విధంగా చేంజ్ అవుతుందో వీ కెనాట్ ప్రిడిక్ట్ అది వచ్చినప్పుడు ఎప్పటికప్పుడు మీకు అలర్ట్ ఇస్తాం అన్నింటికంటే ఈరోజు కృష్ణా రివర్ లో కూడా వాటర్ బాగా తగ్గింది ఆరు పాయింట్ ఆరు ఏడుకు వచ్చేసింది ఇంకా రేపు ఎల్లుంటికి ఇది లెస్ దెన్ ఫైవ్ కూడా వస్తుంది ఇంకా తగ్గే అవకాశం ఉంది నిన్న ఈ సమయానికి చూస్తే ఇంకా ముందు చూస్తే పదకొండు పాయింట్ నాలుగు మూడు లక్షల క్యూసెక్స్ ఆఫ్ వాటర్ వచ్చేది ఈరోజు దగ్గర దగ్గర ఆరు పాయింట్ ఐదు పడిపోయింది సగానికి పడిపోయింది రేపు ఇంకా తగ్గే అవకాశం వస్తుంది అది వస్తాను ఏం చేయాలి మనం అనలైజ్ చేస్తాం మీరు చెప్పిన సమస్యకి ఇప్పుడు చాలా రిలీఫ్ వచ్చింది ఇంకంత ప్రమాదం వస్తుందని అనుకోవడం లేదు నో విల్ గివ్ రిపోర్ట్ టుమారో వీఆర్ డిస్కసింగ్ విత్ అవర్ పీపుల్ వీ విల్ ప్రిపేర్ రిపోర్ట్ విల్ సెండర్ టు సెంట్రల్ గవర్నమెంట్ ఫర్ అసిస్టెన్స్ ఎన్ని ఇండ్లు మునిగిపోయినా ఆయన కాదు చాలా ఇండ్లు దెబ్బతిన్నాయి సబ్మెర్జెన్స్ వచ్చింది మళ్ళీ నీళ్లు వెళ్ళిపోయినప్పుడు వచ్చేస్తూ ఉంటుంది ఇండ్ల్లో చాలా వరకు ఇబ్బంది కలిగింది ఇంట్లో ఉండే వస్తువులన్నీ దెబ్బతిన్నాయి వెహికల్స్ దెబ్బతిన్నాయి అవన్నీ అనలైజ్ చేస్తున్నాం లో అన్ని వస్తాయి మనకు ఏది అందుకే దానికి కూడా ఏం చెప్పామంటే క్యాటిల్ ఏవైతే చనిపోయినాయో అవన్నీ కూడా ఎక్కడికక్కడ డిస్పోజ్ చేయాలి వెటనరీ డిపార్ట్మెంట్లో కొన్ని ప్రొసీజర్స్ ఉన్నాయి అవంతా కూడా ఈ సాల్ట్ అవన్నీ వేసి అక్కడనే బరీ చేయాలని దగ్గరలోనే అది కూడా ఒకసారి పెట్టాం రేపు లుక్రయిన్స్ పెట్టి అవన్నీ బరీ చేస్తాను ఓకే అదే మరి ఫార్డర్ కూడా పశువులకి అది కూడా ఉంది దాన్ని కూడా నేను ఈరోజు మా నోటీస్ రాలేదు ఉన్నాయి కానీ అంత విజిబుల్గా రాలేదు విల్ ఫోకస్ ఆన్ దాట్ రేపు వెళ్ళినవి కూడా ఫోకస్ చేస్తాం అదే వరదల్లో ఒక విద్యుత్ ఆపడానికి వచ్చినటువంటి వెళ్ళినటువంటి ఒక లైన్ మ్యాను పవర్ షాక్కు చనిపోయాడు మొన్నే అతనికి డిపార్ట్మెంట్ ఇరవై లక్షలు ఇస్తుంది గవర్నమెంట్ కూడా ఒక పది లక్షలు ఇచ్చి ముప్పై లక్షలుగా ఇచ్చి ఆయనకు న్యాయం చేస్తాం ఇంకో పక్క గోదావరి లెవెల్ కూడా కొద్ది కొద్దిగా నలభై ఒకటికి వచ్చింది దాన్ని కూడా మానిటర్ చేస్తున్నాం ఎప్పటికప్పుడు ఇది గా అవి కూడా చెప్పాను మహాప్రస్థానం వెహికల్స్ అన్ని పెట్టి వాళ్ళందరినీ తీసుకొచ్చి పోస్ట్ మార్టం చేసి వాళ్ళ ఫ్యామిలీస్ కప్ప చెప్పమని చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చారు ఈరోజు ఓకే ఇంకొకటి కూడా మళ్ళీ అప్పీల్ చేస్తున్నా ఈరోజు చాలా మంది ముందుకు వచ్చారు ఆ పేర్లు కూడా ఎప్పటికప్పుడు రిలీజ్ చేస్తున్నాం కొంతమంది వన్ క్రోర్ అని యాభై లక్షలని పది లక్షలు ఇరవై లక్షలు ఇస్తున్నారు ఈ సీఎం రిలీఫ్ కింద ప్రత్యేకంగా విజయవాడలో వచ్చినటువంటి వరదల పైన ఈ నగరంలో జరిగినటువంటి డ్యామేజ్ పైన అందరినీ సహకరించమని మనం కోరాం చాలామంది వస్తున్నారు వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు నేను ఒకటే అందరినీ కోరుతున్నా ఇక్కడ విజయవాడలో ఉండేవాళ్ళు కూడా ఆ స్ఫూర్తి రావాలి మనతో ఉండేవాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మానవతా దృక్పథంతో మన బాధ్యతగా మనం అందరం కూడా సహకరించే పరిస్థితి రావాలి అందరూ ఏ విధంగా మీకు తోచిన విధంగా వాళ్ళను కూడా ఆదుకోవడానికి ముందుకు రండి అదే మరిగా కొండే బాధ్యతలు కోరుతున్నా మీరు కూడా తొందరపడాల్సిన పని లేదు అందరికీ న్యాయం చేస్తాం ఇప్పటికే మీరు చూశారు మూడో రోజు చరిత్రలో ఇంత పెద్ద విపత్తు ఎప్పుడు రాలేదు కానీ ఆ విపత్తును ఆదుకోవడం కూడా ఎంత సమర్థవంతంగా చేశామో మీరు చూశారు ఈరోజు ఒక ముఖ్యమంత్రిగా మీరు చూస్తే ఒక నాలుగున్నర ఐదు గంటలు ప్రొక్లైన్లో వెళ్ళాను వెళ్ళానంటే నాకు వాస్తవ పరిస్థితులు ఏ ఎక్కడైతే జరుగుతున్నాయో అక్కడికి పోవాలంటే వేరే మార్గం లేదు నేను హెలికాప్టర్లు వెళ్ళొచ్చు కానీ హెలికాప్టర్లు వెళితే పైన చూసేదానికి అవకాశం ఉంటుంది డెప్త్కి పోలేం డెప్త్కి పోవాలంటే ప్రజలతో ఇంటరాక్ట్ అయితే తప్ప సాధ్యం కాదు అందుకని రోడ్డు మీద వచ్చి నేను చూశాను రిమోట్ ఏరియాస్కి ఎవ్వరూ పోలేని ప్లేసెస్ కూడా వెళ్ళాను ఈరోజు అవన్నీ కూడా స్టడీ చేశాను ఆ విషయాలని మా వాళ్ళతో షేర్ చేసుకున్నాను మా వాళ్ళు కూడా చాలా వరకు ఆల్ అడ్మినిస్ట్రేషన్ మొత్తం అయ్యారు రేపు ఎల్లుండ మీకు చాలా వరకు నార్మల్స్ ఇవ్వడానికి సర్వ విధాల ప్రయత్నం చేస్తున్నాం తీసుకువస్తాం థ్యాంక్ యూ అవి కూడా పెట్టాం డిజిటల్ పేమెంట్ పెట్టాం క్యూఆర్ కోడ్ ఇచ్చాం అవన్నీ కూడా వర్కౌట్ చేసి ఎప్పటికప్పుడు మీడియాకి ఇస్తున్నాం పేపర్లో ఇస్తున్నాం ఎలక్ట్రానిక్ మీడియాకి ఇస్తాం అదే మరి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ కూడా పెడుతున్నాం ఇప్పుడే మీ అందరికీ ఇది సోషల్ మీడియాలో కూడా పెట్టి అందరికి కూడా ఇది మీకు కూడా షేర్ చేస్తాం మీడియా కూడా షేర్ చేస్తున్నాం యా ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారు కూడా అనౌన్స్ చేశారు వారికి కూడా మనస్ఫూర్తిగా పార్టీ తరఫున ధన్యవాదాలు కృతజ్ఞతలు ఇచ్చారా అది లేదు వీలుగానే అది చేశారా ఓకే అక్కడ కూడా ఇచ్చారు ఓకే గుడ్ నాకైతే ఐడియా లేదు వాళ్ళు చేశారు